శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రణక్షుద్రఘంటా నినాదాభిరామం లసత్తాండవోద్దండపత్పద్మనాళం చలత్తుందిలాంగోపరివ్యాళహారం గణాధీశమీశానసూనుం తమీడే. ఆచార్య భగవత్ శంకరులు అద్భుతమైన స్తోత్రంలో ఇలా స్తుతించారు. ఆయన చిరు మువ్వలు వాటి చేత నడుస్తూ ఉంటే పరమ సుందరంగా ఉన్నదట. ఘంట నినాద అభిరామం అన్నారు. పరమ మనోహరముగా ఉన్నదట ఆయన చిరు మువ్వలు సవ్వడి చేస్తూ ఉండగా నడుస్తూ ఉంటే. అలాగే ఆయన తాండవం చేస్తున్నప్పుడు పత్ పద్మ తాళం అన్నారు. పదములు అనే పద్మములు తాళము వాయిస్తున్నట్లుగా ఆయన పదాలే తాళం వేస్తున్నట్లుగా ఉన్నాయట. ఆ నృత్య గణపతిని సూచించారు. అలాగే ఉదరము తుందిల అంగ ఉపరి, తుందిలం అంటే బాగా పెద్దగా ఉన్నటువంటి కడుపు మీద ఆ వ్యాళహారం శేషుడు ఇలాగ చుట్టుకొని ఉన్నాడట ఆయన కడుపుకు. అది చాలా మనోహరంగా ఉంది. అటువంటి గణాధీశం ఈశాన సూనం తం ఈడే, అటువంటి గణాధిపుణ్ణి నేను ప్రార్థిస్తూ ఉన్నాను అన్నాడు. మనమందరం కూడా ఆచార్య శంకరుల సూచనను బట్టి అటువంటి స్వామిని మనం భజిద్దాము. మనకు అమేయమైనటువంటి గణాధిపతి అనుగ్రహము ఆయన ప్రసాదిస్తాడు. అటువంటి స్వామికి నమస్కారము చేస్తూ రతీదేవి కోరిక మీద పరమేశ్వరుడు గణాధిప మంత్రాన్ని వ్రతాన్ని ఉపదేశించాడు. ఆ వ్రత మంత్ర మహిమ వలన గణాధిపతి ప్రత్యక్షమయ్యాడు రతిదేవికి. అమ్మా, నీవేమీ శోకించకు తల్లి, ఆయన జన్మ చాలా విశేషంగా ఉంటుంది.
నీవు ఎప్పుడు తలిస్తే ఆయన అప్పుడు నీకు ప్రత్యక్షమవుతాడు. మనోభవుడు అనే పేరుతో ఆయన ప్రసిద్ధి చెందుతాడు. అంతేకాక ఆయన మనస్సంభవుడు, మనోభవుడు ఇటువంటి పేర్లతో ప్రసిద్ధుడు కావడం కావడమే కాక రుక్మిణీ కృష్ణులకు ఆయన ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు అని వరమిచ్చాడు. అలాంటి వరముతో, గణాధిపతి యొక్క వరముతో ఆయన ప్రద్యుమ్నుడుగా జన్మించాడు. రుక్మిణి కృష్ణ పరమాత్మలకు జన్మించాడు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నో మీనకేతనః అన్నారు. ప్రద్యుమ్నుడు, మన్మధుడు, ఇవన్నీ ఆయన పేర్లు. ఇలా జన్మించగా ఈ ప్రద్యుమ్నుడు ఆరు నెలల పిల్లవాడు. ఆరు నెలల పిల్లవాడైతే ఆ ఆరు నెలల పిల్లవాణ్ణి శంబరాసురుడు అనేవాడు ఎత్తుకుపోయాడు. శంబరాసురుడనేవాడు ఎత్తుకు వెళ్ళి సముద్ర గర్భంలో ఎక్కడో దాచేశాడు. అలా దాచివేయటం వల్ల రుక్మిణీదేవి పాపం చాలా కలత చెందింది. లోమశుడు అనే మహర్షి ఒకనాడు రుక్మిణిని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ రుక్మిణీదేవి చాలా భక్తితో ఆ మహర్షిని సేవించి, స్వామి, ఇలాగ నేను కష్టంలో ఉన్నాను, ఏ పిల్లవాళ్లను చూసినా మావాడు ఇప్పుడింత వయస్సు అయి ఉండేవాడు కదా, ఇంత చక్కగా ఉన్నాడు కదా, ఇంతకన్నా అందంగా ఉండేవాడు కదా అని ఇలా అందరి పిల్లలను చూసినప్పుడు ఆమె మనస్సు చాలా కలత చెందుతూ ఉన్నది. నా మనస్సు ఎంతో కలత చెందుతూ ఉన్నది స్వామి, నాకేదైనా ఉపాయము బోధించండి అని లోమశ మహర్షిని అడిగింది ఒకనాడు రుక్మిణీదేవి. అడిగితే ఆయన ఏమి సూచన చేశాడు అంటే, తల్లి, నీవు సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించు, నీకు తప్పకుండా ఆ సిద్ధి వినాయకుడు అనుగ్రహిస్తాడు అని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి. అలాగే కొన్ని నెలల పాటు ఈ సంకట చతుర్థి వ్రతాన్ని ఆచరించింది ఆమె. ఇది ఇదివరకు కూడా చెప్పుకున్నాం. ఈ సంకట చతుర్థి వ్రతం అనేది ఎప్పుడు వస్తుంది అంటే ప్రతి నెల కృష్ణపక్షములో ఉన్న చతుర్థి, అంటే బహుళ చతుర్దశి, కృష్ణ చతుర్దశి చతుర్థి అంటే కృష్ణ అన్నా బహుళ అన్నా ఒకటే. శుక్ల చతుర్థి కాకుండా కృష్ణ చతుర్థి, బహుళ చతుర్థి. ఆ రోజు మంగళవారమైతే మరీ మంచిది, బుధవారమైనా మంచిదే. ఎందుకంటే ఈ కుజ బుధులిద్దరికీ సంబంధించిన ఈ రెండు గ్రహాలకు గణేశ అనుగ్రహము విశేషముగా ఉన్నది. ఏమిటి అంటే కుజుడు గణేశ ఆరాధకుడే, అది మనం గతంలో చెప్పుకున్నాం. ఒక అదొక అద్భుతమైన కథ. కుజుడు గణపతిని ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందాడు.
అలాగే బుధుడు కూడా గణేశ అనుగ్రహాన్ని పొందినవాడే. అందువల్లే గణపతి పూజ చేసేటప్పుడు మంగళవారము బుధవారము ఈ రెండూ చాలా ముఖ్యములైనవే. ఎర్రని వస్తువులు సింధూరపూర పరిశోభిత గండయుగ్మం అన్నారు. సింధూర వర్ణము ఎర్రు ఎరుపు ఆయనకు కుజుడికి ఇటుక రంగు పగడము రంగు ఎలా ఎరుపు ఉంటుందో అది చాలా ఇష్టం గణపతికి. అలాగే ఆకుపచ్చ కూడా గణపతికి చాలా ఇష్టం, ఎందుకంటే బుధుని వర్ణము అది ఆకుపచ్చ. బుధుడు అంటే పెసలు, ఆ ముద్గధాన్యము. అలాగే కంది, అది కుజుడి ధాన్యము. ఈ రెండూ కూడా గణపతికి చాలా ఇష్టమైనవే. ఈ రెండు వారాలు కూడా గణపతి శీఘ్ర వరాన్ని ప్రసాదించే ఆ వారాలే రెండు కూడా. అటువంటి ఆ కృష్ణ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు, అంటే సంకష్టహరణ చతుర్థి. అటువంటి ఈ వ్రతాన్ని ఆచరించమని రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి. ఎప్పుడైతే అలా బోధించాడో ఆమె ఆ వ్రతాన్ని నియమము తప్పకుండా చాలా కఠోరమైన నియమాలు ఉండి ఇలా కొన్ని నెలల పాటు ఆ విఘ్నేశ్వరుణ్ణి ఉపాసించింది రుక్మిణీదేవి. ఈ ఉపాసనా ఫలంగా గణపతి అనుగ్రహించాడు ఆ తల్లికి. అమ్మా, త్వరలో నీ కుమారుడు ఆ శంబరాసుర భంజనము చేసి మళ్ళీ నీ ఇంటికి వస్తాడు అని ఆయన కనిపించి ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించాడు. అందుకనే మన్మధుడి పేర్లు చెప్పినప్పుడు శంబరారిర్మనసిజః కుసుమేషురనన్యజః అంటాడు అమరములో, అమరకోశములో. శంబరారిహి మనసిజః కుసుమేషు, కుసుమములను బాణములుగా కలవాడు, ఇషువులుగా కలవాడు. అనన్యజః, అనన్యముగా ఆయన ఆయన పుట్టుక ఆయనకొక్కడిదే, ఇంకొకరికి అటువంటి పుట్టుక ఉండదు. కుసుమేషు అనన్యజన అనన్యజ పుష్పధన్వా రతిపతి మకరధ్వజ ఆత్మభూ శృంగారయోని శ్రీపుత్ర. మరి మహాలక్ష్మీదేవి పుత్రుడు కదా, సాక్షాత్తు రుక్మిణీదేవి పుత్రుడు ఆయన. అటువంటి వరమును పొందినవాడు ఆ శంబరాసురుణ్ణి సంహరించి ఆయన తన ఊరు చేరుకున్నాడు. మళ్ళీ తల్లిదండ్రులైనటువంటి రుక్మిణి కృష్ణుల దగ్గరకు చేరుకున్నాడు. ఇటువంటి అమేయమైనటువంటి అనుగ్రహముతో సముద్రాంతర్గర్భములో ఉన్నటువంటి శంబరుణ్ణి సంహరించి ఆయన మళ్ళీ ప్రాణములతో తిరిగి వచ్చాడు. పరమసుందరుడు ప్రద్యుమ్నుడు అంటే ఆయన మన్మధుడు యొక్క అవతారమే కదా, ఇంకొక రూపము, కృష్ణ పరమాత్మ యొక్క పుత్రుడుగా జన్మించాడు. ఆయన శివుడి యొక్క కంటి మంట చేత సంహరింపబడి మళ్ళీ ఆ శివానుగ్రహముతో గణపతిని భజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని ఆయన పొంది వంద సంవత్సరాల పైగా తపస్సు చేసి ఆతడు ఆ గణాధిపుణ్ణి సేవించి ఉపాసన చేసి ఆయన మళ్ళీ ప్రద్యుమ్నుడుగా జన్మించాడు. ఈ ప్రద్యుమ్నుడుగా జన్మించటమే కాక ఈ ప్రద్యుమ్నుడికి కూడా ఒక కుమారుడు పుట్టాడు. చాలా అద్భుతం. అంటే కృష్ణ పరమాత్మ యొక్క మనుమడు ఆ ప్రద్యుమ్నుని కుమారుడు, వానిని అనిరుద్ధుడు అంటారు. అనిరుద్ధ ఉషాపతి అని. గణపతి పూజ చేసేటప్పుడు మంగళవారము బుధవారము ఈ రెండూ చాలా ముఖ్యములైనవే. ఎర్రని వస్తువులు సింధూరపూర పరిశోభిత గండయుగ్మం అన్నారు. సింధూర వర్ణము ఎర్రు ఎరుపు, ఆయనకు కుజుడికి ఇటుక రంగు పగడము రంగు ఎలా ఎరుపు ఉంటుందో అది చాలా ఇష్టం గణపతికి. అలాగే ఆకుపచ్చ కూడా గణపతికి చాలా ఇష్టం. ఎందుకంటే బుధుని వర్ణము అది ఆకుపచ్చ. బుధుడు అంటే పెసలు, ఆ ముద్గధాన్యము. అలాగే కంది, అది కుజుడి ధాన్యము. ఈ రెండూ కూడా గణపతికి చాలా ఇష్టమైనవే. ఈ రెండు వారాలు కూడా గణపతి శీఘ్ర వరాన్ని ప్రసాదించే ఆ వారాలే రెండు కూడా. అటువంటి ఆ కృష్ణ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు. అంటే సంకష్టహరణ చతుర్థి. అటువంటి ఈ వ్రతాన్ని ఆచరించమని రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి. ఎప్పుడైతే అలా బోధించాడో ఆమె ఆ వ్రతాన్ని నియమము తప్పకుండా చాలా కఠోరమైన నియమాలు ఉండి ఇలా కొన్ని నెలల పాటు ఆ విఘ్నేశ్వరుణ్ణి ఉపాసించింది రుక్మిణీదేవి. ఈ ఉపాసనా ఫలంగా గణపతి అనుగ్రహించాడు ఆ తల్లికి. అమ్మా, త్వరలో నీ కుమారుడు ఆ శంబరాసుర భంజనము చేసి మళ్ళీ నీ ఇంటికి వస్తాడు అని ఆయన కనిపించి ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించాడు. అందుకనే మన్మధుడి పేర్లు చెప్పినప్పుడు శంబరారిర్మనసిజః కుసుమేషురనన్యజః అంటాడు అమరములో, అమరకోశములో. శంబరారిహి మనసిజః కుసుమేషు, కుసుమములను బాణములుగా కలవాడు, ఇషువులుగా కలవాడు. అనన్యజః, అనన్యముగా ఆయన ఆయన పుట్టుక ఆయనకొక్కడిదే, ఇంకొకరికి అటువంటి పుట్టుక ఉండదు. కుసుమేషు అనన్యజన అనన్యజ పుష్పధన్వా రతిపతి మకరధ్వజ ఆత్మభూ శృంగారయోని శ్రీపుత్ర. మరి మహాలక్ష్మీదేవి పుత్రుడు కదా, సాక్షాత్తు రుక్మిణీదేవి పుత్రుడు ఆయన. అటువంటి వరమును పొందినవాడు ఆ శంబరాసురుణ్ణి సంహరించి ఆయన తన ఊరు చేరుకున్నాడు. మళ్ళీ తల్లిదండ్రులైనటువంటి రుక్మిణి కృష్ణుల దగ్గరకు చేరుకున్నాడు. ఇటువంటి అమేయమైనటువంటి అనుగ్రహముతో సముద్రాంతర్గర్భములో ఉన్నటువంటి శంబరుణ్ణి సంహరించి ఆయన మళ్ళీ ప్రాణములతో తిరిగి వచ్చాడు. పరమసుందరుడు ప్రద్యుమ్నుడు అంటే ఆయన మన్మధుడు యొక్క అవతారమే కదా, ఇంకొక రూపము. కృష్ణ పరమాత్మ యొక్క పుత్రుడుగా జన్మించాడు. ఆయన శివుడి యొక్క కంటి మంట చేత సంహరింపబడి మళ్ళీ ఆ శివానుగ్రహముతో గణపతిని భజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని ఆయన పొంది వంద సంవత్సరాల పైగా తపస్సు చేసి ఆతడు ఆ గణాధిపుణ్ణి సేవించి ఉపాసన చేసి ఆయన మళ్ళీ ప్రద్యుమ్నుడుగా జన్మించాడు. ఈ ప్రద్యుమ్నుడుగా జన్మించటమే కాక ఈ ప్రద్యుమ్నుడికి కూడా ఒక కుమారుడు పుట్టాడు. చాలా అద్భుతం. అంటే కృష్ణ పరమాత్మ యొక్క మనుమడు ఆ ప్రద్యుమ్నుని కుమారుడు, వానిని అనిరుద్ధుడు అంటారు. అనిరుద్ధ ఉషాపతి అని పేరు. ఈ అనిరుద్ధుణ్ణి కూడా ఈ ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. అంటే చిన్నప్పుడు మహాత్ములందరి జీవితాలు కూడా మనం ఆలోచించినట్లయితే ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నో ఓర్చుకుని వాళ్ళు పైకి వచ్చారు. ఊరికే ఎవరికి అలా అలా ఎవడి భో ఎవడి జీవితము సిద్ధాన్నము కాదు, ఎవడికి వడ్డించిన విస్తరి కాదు ఎవని జీవితము. మహాత్ములందరూ కూడా ఇలా కష్టపడి తపస్సులు చేసి భగవంతుని యొక్క దివ్య అనుగ్రహమునకు పాత్రులై వారి యొక్క కటాక్షమును పొంది అలా జీవితంలో మహోన్నతమైన స్థితికి వచ్చిన వాళ్లే. కృష్ణ పరమాత్మ జీవితంలో ఎన్నెన్ని సమస్యలు జీవితంలో పడ్డాడు, పడి ఎంత లోకానికి ఆదర్శ పురుషుడై ఉన్నాడు, గీతాచార్యుడయ్యాడు, జగద్గురువయ్యాడు మహానుభావుడు. ఆయన పడిన కష్టములు ఇన్నిన్ని అని చెప్పలేము. ఎన్ని కుట్రలు భరించాడు, ఎన్ని ద్రోహాలను సహించాడు, ఎన్ని మాహాత్మ్యాలను ప్రదర్శించాడు. ఆయన ఏకాంతమైనటువంటి ఆత్మతత్వ ఉపాసన, భగవదుపాసన, ఆత్మను ఉపాసనము చేసి అలా గట్టు దాటి వచ్చినవాడు మహానుభావుడు. కృష్ణ పరమాత్మ అనిపించుకున్నాడు. ఎవరిని పరమాత్మ శబ్దముతో సంబోధించరు, ఒక కృష్ణుణ్ణి మాత్రమే. ఏతేచ అంశకళా సర్వే కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నాడు భాగవతంలో. తక్కినవన్నీ కూడా అంశావతారములయ్యా, కృష్ణుని యొక్క అవతారమే మహావిష్ణువు యొక్క పూర్ణ అవతారము అన్నాడు. అటువంటి పూర్ణావతారుడైనటువంటి కృష్ణ పరమాత్మ కూడా ఎన్నో సమస్యలను ఆయన ఎదుర్కొని తన చమత్కారముతో, బుద్ధి వైషద్యముతో, ఆయన మహిమా ప్రకటనముతో అనేక విధములుగా జీవితాన్ని ఉన్నతము చేసుకుంటూ మానవాళికి ఆదర్శమై నిలిచాడు మహానుభావుడు. చిన్న పసిపిల్లవాడు కదా, మరి పూతన అనే రాక్షసి వచ్చి ఆ పాలను త్రాపే నెపముతో మొత్తము వక్షస్థలము నిండా విషము నింపుకుని వచ్చినది.
అందుకే ఒక సమస్య ఇచ్చారు మాకు సభలో. పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్ అని. నిజానికి పోతన తెలుగులో, సంస్కృతములో వ్యాసుల వారు రాసిన భాగవతాన్ని తెలుగులో అనువదించాడు పోతన. పూతన చిన్నప్పుడు రాక్షసి ఆమె. ఆ పూతన చనుబాలు విషాన్ని పూర్తి చేసుకుని వక్షస్థలమంతా ఆ చనుబాలు త్రాపి పిల్లవాణ్ణి చంపడానికి వచ్చింది. కృష్ణుడు లీలామానుష విగ్రహుడు, ఆయన గ్రహించాడు. గ్రహించి ఆ శరీరములో విషమేమిటి, మొత్తము సత్వము రక్తమాంసములనన్నింటినీ కూడా అని పీల్చేశాడు ఆయన. అది నిర్జీవమై నీరసమై పడిపోయింది రాక్షసి, ప్రాణములను పోగొట్టుకుని. ఎంత మహిమ చూపాడు పసిపిల్లవాడు. మరి అయితే పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్ సమస్య ఇచ్చారు. ఏమిటి పూతన పోతన శబ్ద సామ్యము తప్ప ఏ సామ్యము లేదక్కడ. ఆ పూతన కథ రాశాడు పోతన, అంతే. ఆతత విక్రముండు అయిన ఆ హరిలీలలు ఇంక చాలు. ఈ పురాణ సంప్రదాయం ఎట్లుంటుంది అంటే ఉదయము సాయంకాలము పురాణం చెప్తారు, మళ్ళీ మరుసటి రోజు ఉదయము మళ్ళీ సాయంకాలము, ఇలా దీక్షగా చెప్తారు. ఏడు రోజులు పురాణము, భాగవత పురాణం. శుకుల వారు చెబుతూ ఉన్నారు. ఎవరు? సాక్షాత్తు శుకమహర్షి. పరీక్షిత్తుకు చెప్తున్నాడు. పరితః ఈక్షతే ఇది పరీక్షిత్, మాతృగర్భములోనే ఉంచి ఎక్కడ ఎక్కడ భగవంతుడని ఇలా పరితః చుట్టూ వెదకాడట మహానుభావుడు. అందుకని ఆయనకు పరీక్షిత్ అనే పేరు వచ్చింది. మహాభాగవతోత్తముడు ఆయన. ఆతత విక్రముండు ఈ పూటకు అయిపోవు ఆయన లీలలు, అనంతమైన లీలలు, అనంత విక్రమోపేతుడు ఆ హరి. ఆతత వి ఆతత విక్రముండు అయిన ఆ హరి లీలలు ఇంక చాలు. రేపీ తరువాతి వార్తలు ఏ రేపీ తరువాతి సత్కథ వచింతు నటంచు శుకుండు సత్కథా ప్రీతు పరీక్షితున్నుడివే. పరీక్షిత్ నాయనా, ఇప్పుడు సాయంకాలమో మళ్ళీ రేపు ఉదయం వచ్చే ఘట్టములోనో కృష్ణుడు ఈ కథలోన నేడో రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్. కృష్ణుడు ఈ కథలో నేడో రేపో తన ఇల్లు చేరగా పూతనను చంపుతాడు, మహాద్భుతమైన కథ పూతనా సంహారం అనేది వస్తుంది అని ఆయన కథా కొసను అలా చూపించి పురాణ సంప్రదాయము ఆయనే నెలకొల్పాడు కదా శుకులవారు, అలా కొంచెం చూపించి కథను ఆపేయటము. అలా ఇక్కడ పోతన ఇంట చేరగను నేడో రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్, అలా పరిష్కారం సమస్యకు ఇలా చెప్పాను సభలో. ఇప్పుడు ఎప్పుడైతే ఆ ప్రద్యుమ్నుడు రక్షింపబడ్డాడో అనిరుద్ధుడు కూడా, ఆయన కుమారుడు కూడా ఇలా బాణాసురుని చేత అపహరింపబడితే అప్పుడు కూడా మళ్ళీ ఆయన ఈ గణాధిపతి యొక్క వ్రతాచరణము చేత ఆ బాణాసురుణ్ణి సంహరించి బాణుని యొక్క కుమార్తె అయిన ఉషాదేవిని వివాహము చేసుకుని విజయవంతుడై తిరిగి వచ్చాడు అనిరుద్ధుడు కూడా. ఇలా గణాధిపతి అనుగ్రహము కృష్ణునికి, ప్రద్యుమ్నునికి, అనిరుద్ధునికి కూడా ఇలా ప్రతి దైవత శిఖామణులైనటువంటి వాళ్లకే ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ గణాధిపతి యొక్క అనుగ్రహము. ఇంకా సామాన్యులము మనలాంటి వాళ్ళము ఎంతటి వాళ్ళము. అందువల్ల ఆ గణాధిపతి యొక్క దివ్య మంత్రమును, ఆ దివ్య కటాక్షమును, దివ్య వ్రతాచరణము చేత అందరూ కూడా తరింతురుగాక. ప్రతి వ్యక్తిని ఇప్పుడు ఎటువంటి రోగములు, ఈతి బాధలు, సమస్యలు, దారిద్ర్యములు లేకుండా అందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యవంతులుగా, అన్ని విధాల విజయవంతులుగా ఆ వరసిద్ధి వినాయకుడు అనుగ్రహించుగాక. జయోస్తు.